హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న రాత్రిదనమాట. ఇంకా రాత్రి అయితే ముగ్గు వేసుకుంటూ ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేశాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచిగా మాట్లాడుకుందాం. అలా అలాను మీకేమనిపించింది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేసేయండి. ఇంకైతే మటుకు వీడియోలోకైతే వెళ్ళిపోతే మటుకు ఇంకా ధనుర్మాసం అయితే వచ్చింది కదండీ! ఇంకా ధనుర్మాసంలో అయితే ఖచ్చితంగా నైటే ముగ్గు వేసేస్తాననమాట. మామూలప్పుడైతే మటుకు పగలు వేస్తాను. ఉదయం అంటే ఉదయాన్నే వేస్తాననమాట. ధనుర్మాసంలో రాత్రి వేయడానికి ఇంక పట్టింపు ఉండదు గదండీ! అంటే పొద్దుటి ముగ్గే ఇంక పూజకి పనికొస్తది అని అంటారు. కానీ ధనుర్మాసంలో అలాంటిది ఏమీ ఉండదు. ఇంకా నైటే పూజకి చాలా మంచిది ముగ్గు వేయడం అని చెప్పి అంటా ఉంటారు కదా పెద్దోళ్ళు. ఇంక నేనైతే మటుకు వాకిళ్ళు ముగ్గేస్తానండి. పండగ నెల 15వ తేదీ నుంచి స్టార్ట్ అవుద్ది కదా! డిసెంబర్ 15 నుంచి రాత్రి నుంచి ఇంక పండగ నెల పెట్టిద్ది. అంటే 16 వస్తదిలేండి. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా చక్కగా ఆ రోజు వాకిళ్ళనేది తీస్తాననమాట. ఇలా వాకిళ్ళు గీసేసి ముగ్గేస్తాను. ఈ నెల మొత్తం పండగ వస్తది కదండీ! 16వ తేదీ జనవరి 16 తర్వాత రోజు కనుమ పండగొస్తది మళ్ళీ. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. తర్వాత కనుమ పండుగొస్తది. కనుమ పండగ తర్వాత రోజు, తర్వాత రోజనమాట. ఒకరోజు గడిచిన తర్వాత, తర్వాత రోజు. కనుమ పండుగ తర్వాత రోజే కనుమంటారు. ఆ రోజైతే వాకిళ్ళని ముయ్యరండి. కనుమ మంచిది కాదని అంటారు. అందుకని చెప్పి కనుమ పండగ తర్వాత రోజు పూర్తయిన తర్వాత, తర్వాత రోజనమాట. అంటే ఎల్లుండి అని అంటారు గదా! ఆ రోజైతే ఇంక మళ్ళీ తీసిన వాకిళ్ళని ఎలా తీసామో మళ్ళీ ఆ వాకిళ్ళని అలాగే మంచిగా మామూలు ముగ్గు వేసుకుంటాం గదా! ఇలాగే వేసేసి మధ్యలో ఆ వాకిళ్ళకి అడ్డగీతలు గీసేస్తాననమాట. అంటే క్లోజ్ చేయడం అని అంటారు. ఓపెన్ చేయాలి. ఫస్ట్ అప్పుడు వాకిళ్ళు తీయాలనమాట. డోర్ తీయడం అనమాట. తర్వాత అనమాట పండగ అయిపోయిన తర్వాత డోర్‌లన్నీ క్లోజ్ చేసేయాలి. వైకుంఠ వాకిళ్ళు అని అంటారు గదండీ! అలాగనమాట. ఈ పల్లెటూరులో ఎక్కువగా పాటిస్తారండి. అందుకని చెప్పి నాకన్నీ తెలుస్తాయన్నమాట. కొన్ని కొన్ని ఇలాంటి ముగ్గుల గురించి, ఇలాంటి వాటి గురించి. అంతే, అంతకు మించి నేనేమి ఇంక ఇదేమి గొప్ప కాదండి. మళ్ళీ దాని గురించి మళ్ళీ కామెంట్స్ ఒద్దు. అందుకే చెప్తున్నాననమాట. అలా విన్నాను. అదే మీకు గూడా చెప్తున్నాను. ఇంక ఇలాగైతే చక్కగా నైటే ముగ్గైతే పెట్టేసాననుకోండి. ముగ్గు పెట్టేసి, గిన్నెలు కడిగేసి, ఇంకా గ్యాస్ బండ తుడిచేసేసి, ఇంకా దేవుడి సామాను స్నానం చేసేస్తాలెండి. ఇంక ముగ్గు వేసిన తర్వాత ఇంక స్నానం చేసేస్తే, ఇంక దీపారాధన ఆల్రెడీ సాయంత్రంగా చేసేస్తారు మా లడ్డుగాడు ట్యూషన్‌కెళ్ళే ముందర. ఇంకా కొండెక్కిద్ది కదా! ఇంక పడుకునే టయానికి 10:30 ఆ టయానికి ఇంక దీపారాధన కుందేళ్ళన్నీ కడిగి పెట్టుకొని, ఇంకా మిగతా గిన్నెలు, ఇల్లులు తుడుచుకొని, ఇంక పడుకున్నాననుకోండి, ఇంక పొద్దున్నే ఇంకా ఈ పనులన్నీ అయిపోయి ఉంటాయి గదా! ఇంక ఉదయాన్నే ఇంక వెంటనే ఇంక చక్కగా పూజ చేసేసుకోవచ్చు. అందరు ఆడవాళ్ళు ఇలాగే ఆలోచిస్తారు గదండీ! ప్రతి ఒక్క ఆడవాళ్ళు త్వరగా పనవ్వాలి, హడావిడి లేకుండా ఉండాలి, పొద్దున్నే చక్కగా పూజ చేసుకోవాలి, ఇంట్లో పనులన్నీ కూడా చకచకా చేసుకోవాలని ప్రతి ఒక్క ఆడవాళ్ళు అనుకుంటారు కదండీ! అందుకే ఆడవాళ్ళకు ఓర్పుకి ఇంకా హద్దే ఉండదని చెప్పుకోవచ్చు. మనల్ని మనం పొగుడుకోకపోతే ఇంకెవరు పొగుడుతారండి? అందుకే అంటున్నాననమాట. ఇంక నేనే కాదు ఇలాగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు గూడా ఇదే విధంగా నైట్ టైమే అన్ని పనులు చేసుకొని చకచకా ఇంట్లో పనులన్నీ పొద్దున్నే చేసేసుకుంటా ఉంటారు కదా! ఇంకెలాగైతే నా ముగ్గైతే చక్కగా పెట్టాను. నా ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయాలండి. మర్చిపోమాకండి. ఇంక నేనైతే మటుకు ఇక్కడ 4:30కి రాగి జావ చేస్తున్నాననమాట. ఎందుకక్కా అంత పొద్దున్నే చేస్తున్నావు, ఏంది కథ అంటారా? మీరందరూ అడుగుతా ఉన్నారు గదా! మా తమ్ముడేంది లైవ్‌లో కనిపించట్లేదు, వీడియోలో కనిపించట్లేదని చెప్పి. మీ తమ్ముడికైతే మటుకు, మీ బావగారికి, మీ అన్నకి డ్యూటీ అనేది వేరే డ్యూటీలైతే వేశారనమాట. షిఫ్ట్ డ్యూటీలండి ఇయైతే మటుకు. ఇంక పొద్దున్నే 6:00కల్లా డ్యూటీలో ఉండాలి. అది కూడా కొంచెం పొద్దున్నే అంటే ఇంకా నేను 4:30కే లేచి ఇంక పని స్టార్ట్ చేశానులెండి. మళ్ళీ హడావిడి అవ్విద్దని చెప్పి ఇంక ముందైతే రాగి జావ చేసేస్తున్నాను. ఇంకా రాత్రే ఇంకా పులసన్నం కలిపి పెట్టానండి. అంత పొద్దున్నే ఇంకా 5:30కి అలా బయలుదేరాలి గదా! మరీ పొద్దున్నే టిఫిన్ అంటే ఇంకా హడావిడి అవిద్దని చెప్పి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేస్తున్నాననమాట. 2 రోజులు పగలు, 2 రోజులు మధ్యాహ్నం అలా ఉంటాయిలెండి. కంటిన్యూగా పగలు డ్యూటీలే, ఉదయం డ్యూటీలే కాదు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే జావ కాస్త ఒక పక్క కాఫీ కలిపిద్దామని చెప్పి కాఫీకి పాలైతే పెట్టానండి. ఇంక ఇలాగైతే ఉదయాన్నే హడావిడి ఉందనమాట. మీరందరూ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అందుకేననమాట డ్యూటీలున్నాయని చెప్పి. ఇంకా నిద్ర లేచేసి ఇంక చక్కగా ఇల్లులు చిమ్మేసి ఇంక ఇదిగోండి నేను రాగిజావ ఇవన్నీ కాస్తూ ఇంకా పాలైతే పెట్టేసాను కాఫీకి. ఇంక పులుసన్నం అయితే రాత్రి కలిపి పెట్టున్నానులెండి. ఇంకా చక్కగా మా ఆయనైతే మటుకు స్నానం చేసి ఇంక దేవుడి దగ్గర పూజ అయితే చేస్తా ఉన్నాడనమాట. అందుకని చెప్పి ఈరోజు స్నానం దగ్గరికి వెళ్ళలేదనమాట. ఇంక ఎవరో ఒకరు ఎవరు చేస్తే ఏముందండి, దేవుడి దగ్గర ఎవరైనా చేయొచ్చు అనేది నా మనసు కనిపిస్తదనమాట. ఇంకెలాగైతే బెల్లం అయితే చిన్న చిన్న గడ్డలేసేదాన్ని కదా! అయ్యయితే కొన్ని అయిపోయినాయనమాట. ఇంకా పెద్ద గడ్డలున్నాయి. అవైతే పగలగొట్టి ఇంక మళ్ళీ డబ్బాలో పెట్టాలి. ఇంకెలాగైతే ఉదయాన్నే రాగి జావ పని కూడా అయిపోయింది. ఇడ్లీ పిండయితే ఉంది. కాకపోతే అయి ఉడికి తీసి పెట్టే లోపల ఈయనైతే కంగారు పెడతాడు. అందుకని చెప్పి ఇంక నేనైతే మటుకు రాగి జావ అనేది చేసిద్దామని చెప్పి ఇంక రెడీ చేస్తున్నాను. నిన్న కూడా పొద్దున్నే డ్యూటీ అండి. నిన్న కూడా అలాగే చేశాను. మీరందరూ అడుగుతా ఉన్నారు కదా! ఏంది టిఫిన్ చేయలేదు, ఏంది వంట చేయలేదు అంటా ఉన్నారు. చెప్తా ఉన్నాను నేను గూడాను. ఇలాగ డ్యూటీ వేరే డ్యూటీలేండి. అందుకని లంచ్ బాక్స్ అయితే పెట్టట్లేదని చెప్పి. ఇంకెలాగైతే పొద్దున్నే లంచ్ బాక్స్ అయితే ఉండదనమాట. ఇక నుంచి నిదానంగా చేస్తాను. ఇంకెలాగైతే ఇదిగోండి రాగి జావ చేసేసి స్టీల్ బాక్స్‌లో పోసి పెట్టేస్తాననమాట. ఈ ఇంట్లోకి యాలక్కాయలు ఏమన్నారు. యాలక్కాయలు ఫ్లేవర్ చాలా బావుంటదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా యాలకులు కూడా వేసాననమాట. బెల్లం యాలకులు వేస్తే రాగి జావలో పాయసం స్మెల్ వస్తదండి. పాయసం తాగినట్టుంటది.
ఇంక అందుకని చెప్పి వేశాను. ఆయన కూడా అదే అంటా ఉన్నాడు. ఆ యాలకులు వేయొచ్చు కదా! మంచి స్మెల్ వస్తది కదా! అని చెప్పి. అందుకని చెప్పి వేసినాననమాట. ఇంక ఇలాగా వేడి వేడిగానే ఉందండి. ఇంక డ్యూటీ టైం కదా! అందుకని చెప్పి నేను వెంటనే ఇంక బాక్స్‌లో పోసేసి, ఇవన్నీ కొంచెం వేడిగా ఉన్నా పర్లేదు. ఈ మంచు కాలం కదండీ! వెంటనే చల్లగా పోతాయి. పులసన్నం అయితే భలే కుదిరిందండి. రాత్రి చేసినాననమాట. కొంచెం రాత్రి తినేసి మిగతాది బాక్స్‌లో తీసి పెట్టాను. ఏదైనా కూడానండి ఇదిగోండి ఇలాగ బాక్సుల్లో పెట్టేస్తాననమాట. కవరల్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఒకవేళ కొంచెం జారిందనుకోండి, దాంట్లో ఉండే ఆయిల్ గానీ, ఈ జావ గానీ, మూతోడిన చేసిన అవన్నీ బయటకొచ్చేస్తాయి గదా! అలా గాకుండా ఇదిగోండి కవరల్లో గట్టిగా కట్టి పెట్టేస్తాననమాట చక్కగా. అలాంటప్పుడు అవేమి ఇంక జారకుండా అలాగే ఉంటాయి. ఇలా పెట్టుకున్నాననుకోండి, ఒకవేళ ఆయిల్ ఏదైనా ఉనింది, దాంట్లోకొచ్చింది అనుకోండి, ఆ కవర్ తీసి పడేస్తే సరిపోయిద్ది. లేకపోతే మళ్ళీ బ్యాగ్ అన్నీ ఉతకాల్సొస్తది. ఇలా ప్లాన్ చేస్తాననమాట అప్పుడప్పుడు. ఇంకా కాఫీకి ఇంకా కాఫీ పొడి ఉంటది కదా! చక్కెర, కాఫీ పొడి అదంతా చక్కగా కలిపి పెట్టేసినాననమాట ఒక గ్లాసులో క్రీమ్‌లాగా. ఇంకా అలాగైతే ఇంకా కాఫీ కలిపిచ్చేసాను. ముగ్గు రాత్రేసినాను కదండీ! చూడండి ఉదయం ఆరిపోయేసరికి ఎంత బావుందో ముగ్గు వాకిటి ముందర. ఇంక ఇక్కడైతే రెడీ అవుతా ఉన్నాడనమాట. బయట చలి మామూలుగా లేదండి అసలైతే మటుకు. ఈరోజు ఆదివారం గదా! ఈరోజు మా లడ్డుగడికి ట్యూషన్ గూడా ఉంది. కాకపోతే 9కి మార్చినారు. 8 ట్యూషన్ కాస్తాను. బయట చలి, మంచు ఇంకా ఎందుకులేండి, గజ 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 అంటుంది బయటైతే మటుకు. ఇంక ఇలాగైతే పొద్దున్నే సగం పనైపోయింది. ఇంక జావ ఎన్ని చేసేస్తే సగం పనైపోయినట్టే గదండీ! మిగతా కప్పు నిండుగా కాఫీ కలిపేసుకొని తాగేసినాననమాట నేను గూడాను. ఇంకా పూజ అయితే చేసేసామని చెప్పాం కదండీ! ఆయన చేశారు. పొద్దున్నే పూజ అయితే మటుకు చక్కగా ఈ ధనుర్మాసంలో ఇంకా యాకోజామున పూజ చేసుకుంటే చాలా బావుంటదండి. చాలా మంచిదని కూడా అంటా ఉంటారు. మీరు అంటా ఉంటారు కదా! అక్క పటాల దగ్గర నీట్‌గా ఉంటదక్క అని చెప్పి. దానికి కారణం ఇదిగోండి. ధూపము, కడ్డీలు, హారతి అవన్నీ కింద పెట్టేస్తాననమాట పేపర్ వేసేసి. అలాంటప్పుడు ఆ కడ్డీలు పడేయన్నీ పడవు కదా పటాల దగ్గర. అందుకని నీట్‌గా ఉంటదండి. ఇలా చేస్తాననమాట. ఇది కూడా ఒక ప్లానే అనుకోండి. మీ అందరికి చెప్తున్నాను. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. అంతే కదండీ! కడ్డీలు పొడి, ధూపం పొడి పడినప్పుడే కదా అక్కడ అలా అయ్యేది పటాల దగ్గర. అయన్నీ కూడా ఒక ప్లేట్‌లో గానీ, ఇలా న్యూస్ పేపర్ ఏసుకొని ఏదో ఒకటి పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, పటాల దగ్గర నీట్‌గా ఉంటది చూడ్డానికి. ఎప్పుడు కూడా నీట్‌గా అనిపిస్తా ఉంటది. ఇంకా నైటే గిన్నెలన్నీ కడిగి పెట్టానని చెప్పాను కదండీ! ఇంకా
ఇంకా అవన్నీ బోర్లిచ్చుకుంటున్నాననమాట. ఒకసారి లేచిన తర్వాత ఇంకా నిద్ర పట్టదు గదా! ఇంక కాసేపు నాకైతే ఇంక నిద్ర రాదు. సర్లే ఈ లోపల పని చేసుకుందాం అని చెప్పి ఇదిగోండి గిన్నెలయి బోర్లిస్తున్నాననమాట. ఇయైతే పాల గిన్నెలండి. పాలకైతే 3 స్టీల్ గిన్నెలైతే పెట్టుకుంటాననమాట. ఆ 3 గిన్నెల్లో పాలు తప్ప ఇంకేమీ వాడనండి.
ఎందుకంటే పాలు తీసుకునేటప్పుడు ఆ పాల గిన్నెలు నీట్‌గా ఉన్నాయనుకోండి పాలు కూడా బావుంటాయి. పులుపు అలా తగలకుండా ఉంటేను. అందుకని చెప్పి ఆ 3 గిన్నెల పాలకు మాత్రమే వాడతాననమాట. ఇంకా క్యారేజ్ గిన్నెలు మా లడ్డుగాడి క్యారేజ్ అనమాట. బుడ్డి క్యారేజీ. నా మంచిగా అనిపిస్తదండి. స్టీల్ గిన్నెల్లో పెట్టడానికే చూస్తాననమాట ఏదైనా గూడాను. అందుకని చెప్పి స్టీల్ చిన్న చిన్న బాక్సులు, చిన్న చిన్న క్యారేజీలు ఇంకా అట్లాంటివి తీసుకుంటా ఉంటాననమాట. ఇంకా ఈ టీ గ్లాసులు ఇవన్నీ గూడా ఇంక ఇలాగ సర్దేసుకుంటున్నాను పొద్దున్నే. ఇంకా వెంట వెంటనే ఇంకా పనులనేటివి ఇంకా చేసేసినాను గదా రాత్రేను. ఇంకా పనులన్నీ ఏమి ఉండవు. ఖాళీగా ఉంటేమో నాకేమో ఇంకా ఏదోలా అనిపిస్తది. తర్వాత ఇవన్నీ సర్దే లోపల 5:30 అయింది. 5:30కి ఇంక లైవ్ అయితే పెట్టేశాననమాట. లైవ్‌లో చక్కగా ఒక గంట సేపు మాట్లాడేద్దాం అన్నట్టు మాట్లాడేశాను. ఇంకా అందరితోనూ చాలా మంచిగా అనిపిస్తదండి. పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తుంటే, ఏందండి అప్పుడే లేచారా మీరు? ఇంత పొద్దున్నే ఎందుకు లేస్తారండి అని అంటారు. పనున్నప్పుడు ఇంకేం చేయాలి? ఇంకా మామూలుగా లైవ్ పెడుతున్నప్పుడు తెలిసేది కాదనమాట. ఇంకా ఎప్పుడు కూర్చొని లైవ్ చేస్తుంటే ఏం పని లేదు అనుకునేటోళ్ళు ఇప్పుడు పని చేస్తుంటే, అమ్మో! ఇంత పని చేస్తారా పొద్దున్నే మీరు అంటున్నారు. నాకు నవ్వొస్తుంది. ఇంకా అలా కాసేపు పడుకొని లైవ్ చేసేసి, మా లడ్డుగాని లేపి వాడికి కొంచెం జావిచ్చి, కోడిగుడ్డు పెట్టేసి ఇక్కడ తాళం అయితే ఏస్తున్నాను. ఎక్కడికనుకుంటున్నారు? ట్యూషన్‌కండి. ఇంకా ట్యూషన్ టైం అయిందనమాట. 9కి ట్యూషను. అప్పటికి కూడా చూడండి ఎండ అనేది ఇంక అప్పుడప్పుడే వస్తుంది. చలి మామూలుగా లేదనమాట. ఇంకా వాడినైతే మటుకు ఇంక లేపేస్తే ఇంక చక్కగా లేచి బ్రష్ చేసేసి ఇంకా కొంచెం జావ తాగి ఇంకా కోడిగుడ్డు అయితే తినేసాడనమాట. ఇంకా ట్యూషన్ పోదాంరా అంటే చలి పుడుతుంది మమ్మీ అంటున్నాడు. మనకుండే ఆయుధాలు ధరించి పోదాం పదరా అని చెప్పి ఇంకా చెరొక స్వెటర్ వేసేసి ఇంకా అలా వెళ్తున్నామనమాట. దారంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము ఉండే బజార్ అయితే మటుకు విశాలంగా ఉంటుంది. ఈ ఏరియాలో ఉండేవాళ్ళు ఎప్పటినుంచో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళైతే మటుకు అందరూ ఒకరికొకరు ఫ్రెండ్లీగా కూర్చొని బయట మాట్లాడుకుంటా ఉంటారు. వాళ్ళని చూస్తే ఊరే గుర్తొస్తుంది నాకైతే మటుకు. ఊర్ల దగ్గర కూడా అంతే కదండి, అందరూ బయట చెట్ల కింద కూర్చొని, అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు కదా, అలా ఉంటారనమాట ఈడైతే మటుకు. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో అయితే చెట్లు అయితే కరెంటు స్తంభాలకి తీగలకి అల్లుకుంటున్నాయని చెప్పి కొమ్మలైతే కొట్టేశారు. లేకుంటే ఇంతకుముందు చెట్లు అయితే ముసిరేసినట్టు ఉండేటివి కదా. చూడండి ఎండ అయితే అస్సలు రాలేదనమాట. ఇంక అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది 9 గంటలకి, అయినా చలువుగా మంచిగా ఉందన్నమాట. ఇంక ఇలాగైతే అవన్నీ అయితే ట్యూషన్కి అయితే తీసుకెళ్తున్నాను. 11ంటికి మళ్ళీ ఇంకా ట్యూషన్ నుంచి అయితే తీసుకురావాలన్నమాట. ఇంక ఇలాగైతే ఉందండి నా పనులైతే మటుకు. మీ అందరికీ ఏమనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి అందరూ కూడాను. Thank you for watching అండి. బాయ్.